హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా కటింగ్ షాప్కి వచ్చానమాట కటింగ్ చేసుకోవడానికి. చూడండి మా కటింగ్ షాప్ ఎలా ఉందో. కటింగ్ చేస్తున్నారా అతను, జమ్ము అతను కటింగ్ చేస్తున్నాడు. ఇది ఇంకా నేను చూస్తున్నాను. హెయిర్ బాగా పెరిగింది కాబట్టి చేసుకోవాలా. అతను చూడు ఎంత చేసుకున్న కటింగ్ మొత్తం అసలుకి లేకుండా అలా ఉంటుంది అన్నమాట కటింగ్ మాది. చూడండి మాది కటింగ్ షాప్ ఇలా ఉంటుంది అన్నమాట. మొత్తం చూస్తున్నాను, సర్కిల్ చూసుకోండి అదనమాట. మొత్తం ఇలాగా డెకరేషన్ చేసి ఉంటుంది మా కటింగ్ షాప్ అన్నమాట. అంటే ఈ ట్రేడ్ మ్యాన్ లో భర్తీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కటింగ్ షాప్ వాళ్ళు. వీళ్ళు కటింగ్ కొడుతూ ఉంటారు. వీళ్ళు జీతం వస్తూ ఉంటది. జీతం కంటిన్యూగా నెల నెల వస్తుంది. మాకు ఎంత వస్తుందో వాళ్ళకు అంత వస్తుంది. వాళ్ళు సిపాయి అనమాట. కానీ సిపాయిలు కటింగ్ అంటే ఓన్లీ కటింగ్ చేయడం అనమాట. వాళ్ళు బార్బర్ అనమాట. ఏదో యుద్ధం వచ్చినప్పుడు అయితే గగ్గాన్ని తీసుకొని రావాల్సిందే. వాళ్ళకి అప్పుడప్పుడు డ్యూటీలు ఉంటాయి అదనమాట. చూడండి నాకు నా హెయిర్స్ నాకు ఎంత ఘోరం పెరిగిపోయిందో. ఎందుకంటే రేపు ఇంటర్వ్యూ ఉంది కాబట్టి కటింగ్ తప్పనిసరి చేసుకోవాలా, అదొక రూల్ అనమాట. మెయిన్ అదే చూస్తారు, నీ కటింగ్ చేసుకున్న వాళ్ళు చూస్తారు అనమాట. కాబట్టి కటింగ్ చేసుకోవాలి. హెయిర్ బాగా పెరిగింది కాబట్టి ఇంకా బార్బర్ షాప్కి వచ్చాను, కటింగ్ షాప్ అనమాట. ఇగో అక్కడ ఒక తంబి అతను కూర్చోన్నాడు అనమాట, తమిళనాడు అతను. ఇంకా చూడండి బా బ్రదర్ కటింగ్ చేసుకున్నాడు అనమాట. మొత్తం దగ్గర చేసేసిండు, సైడ్ మొత్తం లేకుండా జీరో ఇదనమాట. కటింగ్ చేసుకున్నా. ఇక మార్నింగ్ ఇంటర్వ్యూ వెళ్ళాలా, ఇక వచ్చేసింది అనమాట. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వస్తే ఇలా ఉంటుంది. మా I card ఏంది మాది ఫోర్స్ ఇలా ఉంటుంది. ఇలా ఇంటర్వ్యూకి వెళ్ళాలా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తుంటాం మీ ముందుకి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్.